Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సో మీకు మేనిఫెస్టేషన్కి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? ఓకే. సో ఇంకా ఎవరికైనా టోటల్ హారోస్కోప్ పూర్తి జాతకం కావాలన్నా కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి. మీకు పూర్తి జాతకం నేను ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, సో ప్రేమికుల మధ్య సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరఘోష, బ్లాక్ మ్యాజిక్, విద్య, వ్యాపారము, ఒక వ్యాపారంలో ఒక స్టెబిలిటీ, ఒక గ్రోత్ లేకపోవడము, విదేశీ ప్రయాణాలు, ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, ప్రేమికుల మధ్య గొడవలు, సో ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీరు జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. సో మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. సరేనా? సో యాక్చువల్లీ ఈరోజు రీడింగ్ ఏంటంటే, మరి మీ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మరి మీరు వెయిట్ చేయాలా లేక మూవ్ ఆన్ అవ్వాలా, మీ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం చూద్దాం. ఓకేనా? ఫస్ట్ ఏంజిల్ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. సరేనా? సో మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ వ్యక్తిని ఇమాజిన్ చేసుకోండి. మీ వ్యక్తి యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి. వాళ్ళ పేరుని తలుచుకుంటూ ఉండండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇమాజిన్ చేసుకోండి. సరేనా? మరి మీ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఓకే, కాంప్రమైజ్. మీ మీ పార్ట్నర్ ఫేస్ ఇమాజిన్ చేసుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Perfect timing, there is something better, opportunity. Okay okay so ఇక్కడ ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇంతవరకు అంటే స్టక్ ఎనర్జీలో ఉన్నారా లేకపోతే నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారా? అయితే అంటే ముందు ముందు మంచి రోజులు రాబోతున్నాయి ఇక్కడ డెఫినెట్గా.
ఒక మంచి రోజులు రాబోతున్నాయి. ఈ కనెక్షన్లో ఏంటంటే కొంచెం చేంజెస్ రాబోతున్నాయి. కనెక్షన్లో ఒక ఆల్ ఆఫ్ సడన్ మార్పులు రాబోతున్నాయి. కానీ మీరు మాత్రం కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, ఓకేనా? కాంప్రమైజ్ అవ్వాలి, మీరు మాత్రం అడ్జస్ట్ అవ్వాలి, కొంచెం బ్యాలెన్స్డ్గా ఉండాలి. మంచి రోజులు రాబోతున్నాయి, కానీ మీరు కాంప్రమైజ్ అవ్వాలి. ఈ ఈ వ్యక్తి యొక్క బిహేవియర్ కానీ, వాళ్ళ హ్యాబిట్స్, అలవాట్లు కానీ అవన్నిట్లో మీరు ఏదో ఒక దగ్గర కొంచెం బ్యా అడ్జస్ట్ అవ్వాలి, కాంప్రమైజ్ అవ్వాలి. మీరు ఎంతసేపు ఏదో అనుమానించుతూ ఒక డిస్కషన్స్, గొడవలు పెట్టుకుంటూ, అట్లాంటి గొడవలు పెట్టుకోకుండా, అనుమా అను అనుమానించకుండా, గొడవలు పెట్టుకోకుండా కాంప్రమైజ్ అవ్వాలి, ఓకేనా? సో ఒక పర్ఫెక్ట్ టైమింగ్ అనేది రాబోతుంది అన్నమాట, ఓకేనా? సో ఇది వచ్చేసి ఏంజిల్స్ చెప్తున్నాయి. సో ఒక బెటర్ మూమెంట్ రాబోతున్నాయి, మంచి అవకాశాలు రాబోతున్నాయి అని చెప్పింది ఏంజిల్స్ చెప్తున్నాయి, ఓకేనా? సో మీకు ఒక పర్ఫెక్ట్ టైమింగ్ రాబోతుంది కనెక్షన్లో, ఏంజిల్స్ చెప్తున్నాయి, సరేనా? మనం టారో కార్డ్స్తోనే క్లారిఫై చేద్దాం ఇప్పుడు. Okay, thank you universe, gratitude gratitude universe thank చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మనం టారో కార్డ్స్తోనే మరి మీ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మరి మీరు మూవ్ ఆన్ అవ్వాలా ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? Hermit card, the sun card, the high priestess. Okay, so ఇక్కడ ఏంటంటే క్లియర్గా మీ కార్డ్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళు డెఫినెట్గా ఆలోచిస్తున్నారు, చూడండి, చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఈ కనెక్షన్ మాకు ఎంతవరకు కరెక్టు, మేమిద్దరం కరెక్టు జంట, అంటే మేమిద్దరం కరెక్ట్ జోడీనా కాదా, కంపాటబిలిటీ ఉందా, మేమిద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతామా అనే ఆలోచన ఉంది. ఈ వ్యక్తి వయసులో చిన్నవారైనా మెచ్యూరిటీ లెవెల్ చాలా ఎక్కువ. ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్లో ఉన్నారు. మీ గురించి అడగడము, మీరు ఎటువంటి వ్యక్తి, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడము, ఇంకా వీళ్ళు చాలా దెబ్బలు తిని ఉన్నారు పాస్ట్లో ఈ కనెక్షన్లో. ఎందుకంటే చాలా దెబ్బలు తిని అందరినీ చూసి ఈ స్టేజ్ ఈ స్టేజ్లోకి వచ్చారు వాళ్ళు, ఈ స్టేజ్కి వచ్చారు. అందుకని వీళ్ళకి ఒక భయం వేరే కనెక్షన్లోకి వెళ్ళాలంటే. సో దానివల్ల వాళ్ళకి ఒక భయం అన్నమాట. చాలా దెబ్బలు తిని ఉన్నారు. సో వేరే కనెక్షన్లోకి వెళ్ళాలంటే మరి దానివల్ల దానివల్ల మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు అన్నమాట, ఓకేనా? సో మీ గురించి అంటే మిమ్మల్ని స్పై చేయడం, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మీ గురించి ఇద్దరు ముగ్గురు క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. చాలామందిని అడుగుతున్నారు మీ గురించి. ఎవరో ఒక పెద్దవాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో అది గురువు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళతో కూడా చర్చిస్తున్నారు, డిస్కషన్ చేస్తున్నారు, నేను చేసేది తప్ప రైటా అని. సో నేను ఇలా చేయొచ్చా లేదా, ఇది వాళ్ళ ఓవరాల్ ఎనర్జీ అన్నమాట. జనరల్గా వాళ్ళు ఆ విధంగా థింక్ చేస్తున్నారు. సరే, ఇంకా చూద్దాం. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కార్డ్స్లో కూడా యాక్షన్ కార్డ్ వచ్చింది, సన్ కార్డ్ యాక్షన్ కార్డ్ వచ్చింది, రెండు వచ్చేసి స్టక్ ఎనర్జీ కార్డ్స్ వచ్చాయి. సరే, వాళ్ళ ఇక్కడ ఏంటంటే వాళ్ళైతే యాక్షన్ తీసుకుంటారండి ఈ సన్ కార్డుతోని. వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు, మీ కనెక్షన్ అయితే ముందుకు తీసుకెళ్తారు. అంటే వీళ్ళు ఏంటంటే ఇల్లు కట్టుకోవడం కావచ్చు, ఫైనాన్షియల్గా సెట్ అవ్వడం కావచ్చు, ఫ్యూచర్ ప్లానింగ్, ఫ్యామిలీ సెట్ చేయడం కావచ్చు, ఫ్యూచర్ ప్లానింగ్ ప్లానింగ్ అనేది వీళ్ళు చేస్తున్నారు. సన్ కార్డ్ అనేది వీళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్యూషన్ అడుగుతున్నారు, వాళ్ళ ఇంట్యూషన్ వాళ్ళు అడుగు వాళ్ళు అడుగుతున్నారు ఈ కనెక్షన్ కరెక్టా కాదా అని వాళ్ళ ఇంట్యూషన్ అడుగుతున్నారు. వీళ్ళు వీళ్ళు లైఫ్లో వీళ్ళ మైండ్లో వేరే వాళ్ళతో ఫ్లర్ట్ చేయొచ్చు, అంటే డెవిల్ అవ్వచ్చు, ప్లే అవ్వచ్చు. అంటే వీళ్ళకి ఏంటంటే మీరు డామినేట్ చేస్తే వీళ్ళకి నచ్చదు. ఈ వ్యక్తి ఎలాంటి వాళ్ళంటే ఒక ఫ్రీడమ్ ఒక ఫ్రీడమ్ లవర్ అనమాట. వాళ్ళకు ఫ్రీడమ్ అంటే ఎక్కువగా ఇష్టం. వాళ్ళని ఎవరైనా కంట్రోల్ చేస్తే వాళ్ళకి నచ్చదు. నాన్ కమిటెడ్ పర్సన్ అనమాట. ఓకే, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాన్ కమిటెడ్ పర్సన్. ఈ వ్యక్తి ఏంటంటే నేను మీతోనే ఉంటాను అని చెప్పే కమిట్మెంట్ అయితే వీళ్ళు మీకు ఇవ్వలేరు. సో వీరు వేలే వీరు వేలే వీరు అంటే మళ్ళీ వేరే ఎవరైనా అందంగా కనిపిస్తే వాళ్ళ వైపు వెళ్తారు వీళ్ళు. దానివల్ల వీళ్ళు భయపడుతున్నారు. అంటే మీరంటే ఎక్కడో ఒక దగ్గర వీళ్ళకు భయం ఉంది. మీరు వాళ్ళను కంట్రోల్లో పెట్టుకుంటారు కంట్రోల్లో పెట్టుకుంటారు, మీరు వాళ్ళను డామినేట్ చేస్తారు అని ఇట్లా అంత భయంగా ఉన్నారన్నమాట మీ పర్సన్. అంటే కొంతమంది ఏంటంటే మీరు వాళ్ళకంటే కూడా పెద్దవాళ్ళు అయ్యే అవకాశం ఉంది. మీరంటే ఇక్కడ ఇక్కడ వచ్చేసి స్ట్రైట్ ఫార్వర్డ్ స్టా మీరు ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ స్టబాను, మీరు కొంచెం హైలీ ఇంట్యూటివ్. కొంతమంది ఇక్కడ జాబ్ హోల్డర్స్ అయ్యి ఉండొచ్చు, టారో రీడర్స్ కూడా ఉన్నారు. సో మా వ్యూవర్స్, సో మీరు చాలా ఒక పర్ఫెక్ట్ పర్సన్ అన్నమాట. మీ ఈ వ్యక్తి ఏంటంటే obsessiveness and addictions, maybe drinking, smoking, flirt చేయడము, వాళ్ళకి రకరకాల అడిక్షన్స్ అయితే ఉన్నాయి. సో అందుకని వీళ్ళకి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే భయపడుతున్నారు. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ కనెక్షన్లో ఏదో ఒక రిస్క్ అయితే ఉంది, మీ దగ్గరికి రా రావడం వల్ల ఏదో ఒక రిస్క్ ఉంది, వాళ్ళ ఫ్యామిలీ నుంచి దూరం అయిపోతారేమోనని, లేదంటే సొసైటీలో వాళ్ళకున్న పరువు పోతుందా అని చెప్పేసి ఒక భయం అయితే ఉంది, భయపడుతున్నారు అన్నమాట. ఓకేనా? అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట, ఈ ఈ కనె ఈ కనెక్షన్ నాకు ఎంతవరకు కరెక్టు, అది కనెక్షన్ నాకు కరెక్టా కాదా అని చెప్పేసి చాలా చర్చలు అయితే జరుగుతున్నాయి, వేరే వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు. సరే చూద్దాం మరి, ఇంకా ఇంకా మనం టారో కార్డ్స్ క్లారిఫై చేద్దాం. మరి వాళ్ళు అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా, మీ పార్ట్నరు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూద్దాం. ఓకేనా? వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, లేదంటే మీరు వెయిట్ చేయాలా, మరి మూవ్ ఆన్ అవ్వాలా? సో మీ మైండ్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్షన్ తీసుకుంటారా లేదా, లేకుంటే మీరు మూవ్ ఆన్ అవ్వాలా? Wheel of fortune, okay. Eight of cups, king of pentacles, okay. Two of swords, four of cups, eight of pentacles. Okay, ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే క్లియర్గా మనకి ఏం కనిపిస్తుందంటే, సో వాళ్ళు ఒక చిన్న కమిట్మెంట్, ఒక చిన్న ఇక్కడ ప్రపోజల్ ఇస్తారు డెఫినెట్గా. ఒక చిన్న కమిట్మెంట్ కానీ ఒక చిన్న ప్రపోజల్ వేసి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఫ్రీడమ్ అనేది ముఖ్యం, వాళ్ళకు కంట్రోలింగ్ అండ్ డామినేషన్ నచ్చదు. సో ఇక్కడ ధనస్సు రాశి and Capricorn, Sagittarius and Capricorn కనిపిస్తున్నారు. ఎక్కువగా కన్యా రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఈ వ్యక్తి అయితే ఓవరాల్గా మీకు అబ్సెషన్ అయిపోయారు, ఇద్దరు కూడా ఒకరికొకరు అడిక్షన్ అయిపోయి ఉన్నారు, అడిక్షన్ అయిపోయారు. ఇద్దరు అయితే ఒకరినొకరు విడిచి ఉండలే విడిచి ఉండలేరు అనేది కనిపిస్తుంది డెఫినెట్గా, ఓకేనా? అంటే ఈ కనెక్షన్కి ఏంటంటే ఒక అడిక్షన్ వచ్చేసింది అనమాట. సో ఈ వ్యక్తి మీ గురించి ఓవర్ థింకింగ్, చాలా అబ్సెసివ్గా థింక్ చేయడము, సోషల్ మీడియాలో మిమ్మల్ని స్పై చేయడము, మీ ఫొటోస్ చూడడం కావచ్చు, మీ డీపీస్ చూడ చూడడం కావచ్చు, ఓకేనా? సోషల్ మీడియాలో మిమ్మల్ని బాగా స్పై చేస్తున్నారు. రాత్రులు రాత్రులు పడుకోకుండా ఆలోచించడము, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడము మీ గురించి, ఇలా వీళ్ళు చేస్తున్నారు అనమాట. అంటే జస్ట్ లైక్ ఆరా తీయడం, ఓకేనా? అంటే కొంచెం ఇన్సెక్యూరిటీ కూడా ఫీల్ అవుతున్నారు. అంటే వేరే వాళ్ళని చూస్ చేసుకుంటారేమో అని ఒక ఇన్సెక్యూరిటీ కూడా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. సో వీళ్ళు ఇక్కడ ఏంటంటే, సో వీళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేకపోతే థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలా అని ఒక కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు వీళ్ళు డెఫినెట్గా. సో చూద్దాం ఇంకా. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే క్లియర్గా అంటే ఇక్కడ ఓవరాల్గా ఈ వ్యక్తి మీ గురించి యాక్షన్ అయితే తీసుకుంటారు. యాక్షన్ కూడా ఎట్లా ఉంటుందంటే ఒక స్టిక్ స్ట్రిక్ట్ యాక్షన్ అన్నమాట. ఈ వ్యక్తి కొంతమందికి డివోర్స్ పర్సన్ అయి ఉండవచ్చు, డివోర్స్ నడుస్తూ ఉండవచ్చు. సో వాళ్ళైతే ఒక మైండ్ కంట్రోల్లో పెట్టుకునే మనిషి. సో చాలా అంటే ఏదైనా కంట్రోల్లో లేకుండా లూజ్గా మాట్లాడడం లాంటివి అయితే చేయరు. చాలా మ్యానిపులేటివ్ పర్సన్. ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలనేది వాళ్ళకు తెలుసు. సో ఎలాగ మాట్లాడితే వీళ్ళకు ఇక్కడ పనులు అవుతాయి అనేది తెలుసు. సో ఈ వ్యక్తి ఒక హయ్యర్ పొజిషన్లో ఉన్న ఉన్నారు. ఒక మేనేజర్ లెవెల్ కానీ, ఒక సీఈఓ లెవెల్ కానీ, లేకపోతే ఒక ఆఫీసర్ లెవెల్ కానీ, ఒక ఏంటంటే ఒక హయ్యర్ పొజిషన్, ఒక పవర్ఫుల్ పొజిషన్లో అయితే ఉన్నారు. అంటే అందరినీ కంట్రోల్ చేసే వ్యక్తి ఒక వ్యక్తి అన్నమాట మీ పర్సన్. చాలా అంటే ఒక ఏదైనా వర్క్ వచ్చిందంటే, ఏదైనా ఒక టాస్క్ వచ్చిందంటే ఆ పనిపైనే వీళ్ళ దృష్టి ఉంటుందన్నమాట. వాళ్ళ ధ్యాస అంతా దానిపైనే ఉంటుంది. ఈ మ్యారేజ్, ప్రేమ, పెళ్ళి వాళ్ళకి తెలియదు అనమాట. చాలా స్ట్రిక్ట్ మనిషి అని చెప్పొచ్చు. సో ఎప్పుడు వాళ్ళ జాబు, వాళ్ళ డబ్బులు ఇదే తప్ప వాళ్ళ ఫోకస్ వాళ్ళకి ఏమీ తెలియదు అనమాట. సో వీళ్ళు మీరు సో కానీ వాళ్ళకి తెలుసు మీతో ఫ్లర్ట్ చేస్తే పనులు జరుగుతాయి, మీతో ప్లే చేస్తే పనులు జరుగుతాయి అని వాళ్ళకి తెలుసు. ఓకేనా? సో వీళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. సో ఈ న్యూ బిగినింగ్ ఏంటంటే ఇక డెఫినెట్గా ఒక బిజినెస్ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చా? ఎందుకు అంటే ఈ న్యూ బిగినింగ్ ఏంటంటే డబ్బుల పరంగా న్యూ బిగినింగ్. ఓకేనా? ఏంటంటే ఏదైనా జాబు, న్యూ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చా? ఎందుకంటే వాళ్ళు ఆ విధంగానైనా మీతో ఉంటారని. సో మిమ్మల్ని వదిలిపెట్టడం కష్టం. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సో వాళ్ళు మీకు గిఫ్ట్ ఇవ్వచ్చు, లేదంటే వీళ్ళు మీకు ఏదో ఒక సర్ప్రైజ్ అయితే ఇవ్వచ్చు. సో వీళ్ళు ఏదో ఒక కనెక్షన్ నుంచి వాకేవే చేసి మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ నేను అంతా డివైన్ టైంకి వదిలేస్తున్నాను. దేవుడు ఎప్పుడు జరగాలని ఉంటే అప్పుడే జరుగుతుంది. ఈ కనెక్షన్ అప్పుడే ముందుకు వెళ్తుంది. కానీ మీ గురించి చాలా మిస్ అవుతున్నారు. మీతో గడిపిన క్షణాలు ఏదో మీ కనెక్షన్లో ఏదో పొరపాటు చేశారు అని వాళ్ళు బాధపడుతున్నారు. ఒక మీరు ఏంటంటే ఒక జస్ట్ లైక్ ఒక కప్ ఆఫర్ ఇవ్వాలని చూస్తున్నారు వాళ్ళకి, కానీ వాళ్ళు తీసుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు ఇప్పుడు చూడండి, మీరు ఒక ఆఫర్ ఇవ్వాలని చూస్తున్నారు, బట్ వాళ్ళు తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. సో వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు ఇక్కడ ప్రస్తుతానికైతే. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు హీల్ అవుతున్నారు. వా వాళ్ళు వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో వాళ్ళు వేరే కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు, బట్ వాళ్ళ ఎమోషన్స్ అన్నీ మీపైనే ఉన్నాయి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్న సిచ్యువేషన్ అయినా సరే మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు వాళ్ళు.
ఓకేనా? సో అంటే మిమ్మల్ని ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు వాళ్ళైతే. సో డెఫినెట్గా ఈ కనెక్షన్ అయితే ముందుకు వెళ్తుంది. కాకపోతే కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు వీళ్ళు, మిమ్మల్ని చూస్ చేసుకోవాలన్న ఆలోచనలు అయితే ఉన్నారు. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి మరి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చూసుకోండి. ఓకేనా? సో అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ వచ్చేసి అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజనేట్ అయినా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోవచ్చు. ఓకేనా? ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని పర్సనల్గా తీసుకొని నేను రాశుల పరంగా చెప్తాను. ఇక్కడ కర్కాటక, వృచ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. ఓకేనా? సన్ కన్యా రాశి వాళ్ళు ఉన్నారు, వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు, కుంభరాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓకేనా? సో నెంబర్స్ పరంగా చూసుకుంటే number nineteen, twenty one, four, two, eight, nine, ten, number eight, number eight and number two ప్రామినెంట్గా వచ్చాయి. ఓకేనా? ఈ నెంబర్స్ వచ్చేసి మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అని అయి ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ అని అయి ఉండొచ్చు. సరేనా? సో ఇవి వచ్చేసి number friends. Okay friends, thank you friends, all the best.